శ్రీ కొండా లక్ష్మణ్ బాపూజీ పద్మశాలి అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో నాకు జరుగుతున్న సన్మానానికి విచ్చేసిన గౌరవనీయులు మా పార్టీ సహచరులు గడుగు గంగాధర్ గారు, అదేవిధంగా ఈ కమిటీ అధ్యక్షులు పెంటం దత్తాత్రి గారు, అలాగే నా పార్టీ సహచరుడు కేశవ వేణు గారు, గంగాధర్ గారు, సలహాదారులు సత్యపాల్ గారు, ప్రధాన కార్యదర్శి బూస రవి గారు, భీమర్తి సురేందర్ గారు, సలహాదారులైన బిల్ల మహేష్ గారు, నారాయణ గారు, వెంకటేష్ గారు, బాస ప్రకాష్ గారు, బాస శ్రీనివాస్ గారు, రవి గారు, కురపాటి గంగాధర్ గారు, అదేవిధంగా ఉపాధ్యక్షులు దోర్నాల రాజు గారు, సహాయ కార్యదర్శి అయిన జంగి ధర్మవీర్ గారు, ప్రచార కార్యదర్శి లోల రాజేందర్ గారు, ఉపాధ్యక్షులు రచ్చ ఆంజనేయులు గారు, సహాయ కార్యదర్శి మేక శ్రీనివాస్ గారు, కార్యనిర్వహణ నిర్వాహక అధ్యక్షుడు కార్యదర్శి స్వామి గారు, ఉపాధ్యక్షులు కస్తూరి గంగరాజు గారు, సహాయ కార్యదర్శి వేముల భూమేష్ గారు, కార్యనిర్వహణ కార్యదర్శి భాస్కర్ గారు, అదేవిధంగా ఎన్జిఓస్ ప్రభుత్వ ఉద్యోగుల అధ్యక్షులు మా మామ శంకరెడ్డి గారు, అదేవిధంగా వేదికపై ఆసీనులైన నా కుల బాంధవ్యులందరికీ, ఇక్కడికి వచ్చేసిన మీడియా మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. నేను కార్పొరేషన్ పదవి చేపట్టిన తర్వాత ఇంత పెద్ద ఎత్తున స్వాగతం పలికి నన్ను సన్మా నాకు సన్మానం చేస్తున్నందుకు మీ అందరికీ కూడా నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను. ఇవాళ ఈ రాష్ట్రంలో ఒక పెద్ద కార్పొరేషన్కి, అది కూడా అత్యధిక ఆదాయం తీసుకువచ్చే కార్పొరేషన్కి నేను చైర్మన్ కావడానికి కారణం రెండు ప్రధాన కారణాలు. మొదటిది నా విధేయత, పార్టీ పట్ల ఉన్న విధేయత, పార్టీ పట్ల నేను నిజాయితీగా పనిచేయడం. రెండోది మాత్రం నా కులం, అది తప్పక చెప్పదు, అది చెప్పక తప్పదు. ఇవాళ ఈ స్థాయిలో ఉన్నాను. ఆ రోజు అమెరికా నుంచి వచ్చి ఎనిమిది నెలల కాలంలోనే ఎమ్మెల్యేగా అయినా అంటే అది పద్మశాలీలందరూ కూడా ఐక్యంగా ఉండి నాకు మద్దతు తెలిపి ఆ రోజు అందరూ అండగా ఉండబట్టే నేను ఆ రోజు ఎమ్మెల్యే కాగలిగిన, ఆ తర్వాత ప్రభుత్వ విప్ కాగలిగిన, కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నాయకుడిగా ఇవాళ ఈ పదవి రావడానికి కారణం కూడా మీరే అని చెప్పక తప్పదు.
కాబట్టి మీకు ఒకటే చెప్పదలుచుకున్నా, నా కంఠంలో ప్రాణముంత ఉన్నంత వరకు పద్మశాలి సమాజానికి, పద్మశాలి అభివృద్ధికి, పద్మశాలి కులాల అభివృద్ధికి తప్పకుండా నేను కృషి చేస్తాను. ఈ వేదిక సాక్షిగా మీకు తెలియజేయాల్సుకున్నా. ఇక పెండం దత్తాద్రి గారు, అదేవిధంగా కార్యవర్గ సభ్యులంతా కూడా పట్టణ అభివృద్ధి కోసం మీరు చేస్తున్న కృషిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. నేను తప్పకుండా నా సహాయ సహకారాలు ఉంటాయని, మీరు అడిగిన అభివృద్ధి నిధులకు ఏవైతే అభివృద్ధి నిధులు అడిగినరో సంఘం కట్టుకోవడానికి కోటి రూపాయలు, రెండు కోట్లు, రెండు కోట్లు ఎన్నైతాయో అవన్నీ కూడా ఆ నిధులను సమకూరుస్తానని ఈ సభా వేదికగా మీకు హామీ ఇస్తున్నా. మరొకటి కూడా చెప్పదలుచుకున్నా, మొన్న కూడా మార్కెట్ అయిన సంఘం వాళ్ళు కూడా పిలిచాను. అంతకుముందు కూడా నేను హామీ ఇచ్చిన, మీరు కూడా ఉండే ఆ రోజు పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా పద్మశాలీలందరితోని ఒక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సందర్భంగా మేము హామీ ఇచ్చినాం, జిల్లా పద్మశాలి సంఘానికి రెండు ఎకరాల భూమి ఇస్తామని, ఆ భూమిని కూడా కేటాయించే విధంగా కృషి చేస్తాను. కలెక్టర్తో కూడా మాట్లాడినాను, మీరు కూడా మాట్లాడి ఇక ముందుకు దాన్ని తీసుకెళ్తే సీసీఎల్ఏలో దాంట్లో సీసీఎల్ఏలో పెట్టి అక్కడి నుంచి మనకు పర్మిషన్ తీసుకొస్తా అని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఎందుకంటే నిజామాబాద్ పట్టణంలో మూడు లక్షల ఓట్లుంటే దానిలో నలభై వేల ఓట్లు పద్మశాలీలో ఉన్నాయి. అంటే దాదాపు ముప్పై ఇరవై ఐదు శాతం, ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం ఓట్లు పద్మశాలీలో ఉన్నాయి. కానీ రాజకీయంగా మాత్రం చాలా వెనుకబడి ఉన్నారు. ఒకటి మనం తెలుసుకోవాల్సింది ఏంటిదంటే, పద్మశాలీల గురించి అందరికీ తెలుసు, వాళ్ళు బాగా చదువుకుంటారు, విద్యలో ముందుంటారు, వాళ్ళల్లో మంచి మంచి ప్రభుత్వ ఉద్యోగాలు చేసే వాళ్ళు ఉన్నారు, ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు, ఐపీఎస్ ఆఫీసర్లు ఉన్నారు, డాక్టర్లు నిజామాబాద్ పట్టణంలో నలభై శాతం పద్మశాలీలే ఉన్నారు, టీచర్లు ముప్పై శాతం పద్మశాలీలే ఉంటారు, వ్యాపారాలు కూడా పద్మశాలీలే చేస్తున్నారు నిజామాబాద్ పట్టణంలో. కానీ కేవలం ఇద్దరు ముగ్గురు కార్పొరేటర్లు ఉన్నారు. ఒకటి గమనించాల్సిన అవసరం ఏమున్నదంటే, ఏ జాతికైతే తన రాజ్యంలో రాజ్యాధికారం దక్కదో ఆ జాతి గౌరవం ఉండదు. సమాజంలో ఎప్పుడైనా సరే ఏ వర్గానికైతే ఏ వర్గమైతే రాజకీయ భాగస్వామ్యం ఉంటుందో, ఏ వర్గానికైతే రాజ్యంలో తన భాగస్వామ్యం ఉంటుందో ఆ వర్గానికే సమాజంలో గౌరవం ఉంటుంది. అది మనం గమనించాల్సిన అవసరం ఉన్నది. రాజ్యంలో రా మనకు అధిక రాజ్యంలో ఉన్న అధికారంలో మనకు భాగస్వామ్యం లేనప్పుడు ఎవరైనా సరే, ఏ జాతి అయినా సరే, ఏ వర్గమైనా సరే, ఏ కులమైనా సరే, వాళ్ళు బతికున్న సచ్చిన శవంతో సమానం. ఇది మనం గమనించాల్సిన అవసరం ఉన్నది. సమాజంలో మనం అధికారంలో భాగస్వామ్యం కానప్పుడు మనకు సమాజంలో గౌరవం తక్క దక్కదు. సామాజికంగా ఆర్థికంగా వెనుకబడి ఉంటే ఏ విధంగా మనం మన సమాజం చూస్తుందో మీరు చూస్తున్నారు. ఆర్థికంగా ముందున్నా రాజకీయంగా వెనుకున్నప్పుడు సామాజికంగా మనం వెనుకబడి ఉన్నట్టే. దాన్ని గమనించాల్సిన అవసరం మీకున్నది. అందుకే పద్మశాలి జాతిలో, ఈ పద్మశాలి కులంలో ఒక అశాంతి నెలకొన్నది. ఎక్కడికి పోయినా కానీ మాకు రాజ్యాధికారం దక్కుతలేదు అన్న ఒక అసంతృప్తి ఉన్నది. పార్టీలు కూడా పద్మశాలి కులాన్ని, పద్మశాలి వర్గాన్ని ఈ రాష్ట్రంలో విస్మరిస్తున్నాయి అన్నది మాట వాస్తవం. అందుకే ఆ అశాంతి ఉన్నది. ఇవాళ ఈ రాష్ట్రంలో ఏడు శాతం ఉన్న పద్మశాలీలకు కేవలం ఒక్కడే రిప్రజెంటేటివ్ ఉన్నాడు, ఆయన చింత ప్రభాకర్. మరి ఎందుకు రావట్లేదు, మరి ఎందుకు మనకు అవకాశాలు రావట్లేదు అని చెప్పేసి కూడా మీరు ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. ఎంతసేపు మనం ఎన్నుకోండి రాజకీయం చేస్తామంటే నడదు. కులానికి ఈ సమాజంలో, ఈ రాష్ట్రంలో గౌరవం దక్కాలంటే ఏ కులమైనా సరే, పద్మశాలి కులం కావచ్చు, ఇంకా ఇతర కులాలు కావచ్చు, ఏ కులమైనా ఏ వర్గమైనా ఆ వర్గానికి అధికారంలో భాగస్వామ్యం ఉన్నప్పుడే ఆ కులానికి గౌరవం దక్కుతుంది. లేకపోతే గౌరవించరు మనని. అదే నేను ఎమ్మెల్యేగానో ఎంపీగానో మంత్రిగా ఉంటే, లేక నేను కాకపోయినా ఇంకెవరైనా సరే ఈ రాజ్యంలో భాగస్వామ్యమై ఉంటే మన కులానికి గౌరవం దక్కేది. ఎందుకంటే ఆ రోజు ఉదాహరణకు చెప్తున్నా, కొండా లక్ష్మణ్ బాపూజీ గారు ఉన్నప్పుడు ఆయన మంత్రిగా ఉండే, ముఖ్యమంత్రి అయ్యే స్థాయికి కూడా వెళ్ళిండు. అప్పుడు ఆ కులానికి, ఆ సమాజాన్ని, మన సమాజంలో గౌరవం ఉండేది. ఎందుకంటే కొండా లక్ష్మణ్ బాపూజీ అంత పెద్ద నాయకుడు ఉన్నాడు కాబట్టి ఆ రోజు ఆ కాలంలో మన కుల మన కులానికి ఈ సమాజంలో గౌరవం ఉండేది. ఎందుకంటే రాజకీయంలో మనం భాగస్వామ్యము ఆ రోజు.
ఆ తర్వాత కూడా చూసినాం టైగర్ నరేంద్ర లాంటి, టైగర్ నరేంద్ర అంటే బీజేపీ, బీజేపీ అంటే టైగర్ నరేంద్ర ఒకప్పుడు. ఆ రోజు కూడా మన కులానికి గౌరవం ఉండే, ఎందుకంటే ఆ భారతీయ జనతా పార్టీని నడిపించేది టైగర్ నరేంద్ర ఆ రోజు. కానీ ఆ తర్వాత మనకు ఆ కులానికి సమాజంలో గౌరవం దక్కకుండా పోతుంది. అందుకే మన దాంట్లో అశాంతి నెలకొంటుంది. మాకేంటి, మాకు రాజ్యాధికారంలో మాకు వాటా లేదు, మాకు భాగస్వామ్యం లేదు అని చెప్పి ప్రశ్నించే పరిస్థితి వాళ్ళ మన కులానికి వచ్చింది. కాబట్టి అది మంచిదే. మీరు చైతన్యవంతులు అవుతున్నారు. ఇవాళ ప్రశ్నించే స్థాయికి మీ ప్రశ్నించే స్థాయికి మీరు ఎదిగినారు కాబట్టి తప్పకుండా రేపు రాజ్యాధికారంలో మనకు వాటా దక్కుతుంది. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి. నిజామాబాద్ జిల్లాలో తప్పకుండా పద్మశాలీలకు అత్యధికంగా స్థానాలు ఇచ్చే విధంగా నేను కృషి చేస్తానని ఈ సందర్భంగా మీ అందరికీ హామీ ఇస్తున్నా. అదేవిధంగా పట్టణంలో ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం జనాభా ఉంది కాబట్టి దామాషా పద్ధతిలో పద్మశాలి కులానికి, పద్మశాలి బాంధవ్యులకు టికెట్లు దక్కే విధంగా, కార్పొరేషన్లో టికెట్లు దక్కే విధంగా నేను కృషి చేస్తాను. కానీ ఒక కండిషన్ మాత్రం ఉంది, ఊరికేనే పది టికెట్లు ఇవ్వమంటే నడదు. ఇరవై శాతం ఉన్నాం, మాకు పది టికెట్లు కావాలంటే పది టికెట్లు ఇయ్యరు, ఎవడు కూడా ఇయ్యడు. ఇస్తాడా? ఇలా మనం ఏడు శాతము ఆరు శాతము ఈ రాష్ట్రంలో ఉన్నాం, పది పదిహేను పద్మశాలి టికెట్లు ఇవ్వమంటే ఇస్తాడా? ఎందుకు ఇయ్యడు? బలమైన నాయకులం కూడా ఉండాలి కదా, మనము బలంగా ఉండాలి కదా నాయకులు. అందుకే నేను మిమ్మల్ని ఇవాళ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీరు బలమైన నాయకులని గుర్తించాల్సిన అవసరం ఉన్నది, తయారు చేయాల్సిన అవసరం ఉన్నది. ఎక్కడైతే పద్మశాలి కులం ఎక్కడైతే ఎక్కువ ఉందో, వాళ్ళ జనాభా ఎక్కువ ఎక్కడ ఏ కార్పొరేషన్ అంటే ఏ కౌన్సిలర్ ఏ వార్డులో ఉందో, ఎక్కడైతే డెసిషన్ మేకర్స్ పద్మశాలీలు అవుతారో, ఎక్కడైతే ప్రభావం చూపగలుగుతారో ఆ వార్డులని మీరు సెలెక్ట్ చేసుకోండి. తెలివిగా వ్యవహరించాలి. టికెట్లు రావాలంటే ఈ రెండు ప్రామాణికం. ఒకటి బలమైన నాయకుడు మనం కనుక్కోవాలి, లేకపోతే తయారు చేయాలి ఈ ఆరు నెలల. రెండోది, ఎక్కడైతే ప్రభావం చూపెట్టగలుగుతాం, ప్రభావితం చేయగలుగుతామో ఆ వార్డులను మీరు సెలెక్ట్ చేసుకోండి. తప్పకుండా నేను ఇక్కడ గడువు గంగాధర్, నేను నేనంటే బాల్కొండోడిని, కానీ ఇక్కడైతే వీళ్ళు నిజామాబాద్ టౌన్కి సంబంధించిన గడువు గంగాధర్ సీనియర్ నాయకు, నాకన్నా సీనియర్ నాయకులు తను ఉన్నాడు. కే ఈ పట్టణ అధ్యక్షులు కేశవ వేణు కూడా ఇక్కడనే ఉన్నాడు. నేను సుదర్శన్ రెడ్డి గారితో మాట్లాడుతాను, ఈ జిల్లాలో ఉన్న సీనియర్ నాయకులందరితో మాట్లాడి పద్మశాలులకు అత్యధికంగా టికెట్లు ఇచ్చే విషయంలో నేను కృషి చేస్తానని ఈ సందర్భంగా మీ అందరికీ ఈ సభ సాక్షిగా మీకు హామీ ఇస్తున్నాం. కానీ రెండు కండిషన్స్ మీకు చెప్పినట్టు మీరు చేస్తే.
ఇక రెండే విషయాలుంటే ఏముండదు, ఒకటి అభివృద్ధి, నిధులు ఎట్లా తీసుకురావాలా, సంఘాలకు నిధులు తీసుకొచ్చి ఎట్లా అభివృద్ధి చేసుకోవాలా, దాని గురించి మీకు చెప్పిన దాంట్లో నాకు తప్పకుండా కృషి చేస్తా. ఎందుకంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా దగ్గరనే కాబట్టి అవసరమైతే ముఖ్యమంత్రి గారితో మాట్లాడి కూడా నిధులు సేకరించే విధంగా నేను ప్రయత్నం చేస్తాను. రెండోది రాజ్యాధికారం. సో ఇప్పుడు నేను చెప్పింది మీకు ఏంటిది, ఇప్పుడున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో తప్పకుండా మన వాళ్లకు టికెట్లు వచ్చే విధంగా నామినేటెడ్ పదవులు కూడా ఉన్నాయి. గంగన నామినేటెడ్ పదవులు వేణు నీకు కూడా చాలా బాధ్యత ఉంటుంది. నువ్వు ఎందుకంటే నీ నిజామాబాద్ టౌన్ ప్రెసిడెంట్ కాబట్టి ఈ కాంగ్రెస్ పార్టీ బలోపేతం కావాలంటే పద్మశాలీలను మన వైపు తిప్పుకున్నప్పుడే కాంగ్రెస్ పార్టీ బలోపేతం అవుతుంది. వాళ్ళు ఇప్పటికి కూడా భారతీయ జనతా పార్టీ వైపు చూస్తున్నారు కాబట్టి మీ అందరికీ నేను అందుకే ఇక్కడ నుంచి ఈ వేదిక సాక్ష్యం మీకు ఎందుకు హామీ ఇస్తున్నా, ఇది ఎందుకు వచ్చినామంటే మేమున్నాం, మీకు అన్ని విధాలుగా అండగా ఉంటాం, మీరు కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండని చెప్పేసి కూడా అండగా ఉండాలని కోరడానికి వచ్చిన. తప్పకుండా మీరు ఉంటారని నేను ఆశిస్తున్నా. నేను సర్వ శక్తులు ఒడ్డి కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ తరపున, ఈ ప్రభుత్వం తరపున మీకు నిధులు సేకరిస్తాను. మీకు ఏ హామీలు అయితే ఇచ్చినో ఆ హామీలను నిలబెట్టుకునే విధంగా ఈ ఐదు సంవత్సరాలు పనిచేస్తాం. నేను పనిచేస్తా, గంగన్న పనిచేస్తాడు, గడు గంగన్న పనిచేస్తాడు, ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులు కేశవేణు కావచ్చు, ఇంకా కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులు ఉన్నారు, వీళ్ళంతా కూడా పద్మశాలి కుల అభివృద్ధికి పనిచేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భం మరొకసారి హామీ ఇస్తున్నా. కాబట్టి మీరు కూడా ఆలోచించండి, తెలివిగా ఉండాలి మనం. ఎందుకంటే బయట సమాజంలో ఏమున్నది అంటే పద్మశాలీలంతా భారతీయ జనతా పార్టీతో ఉన్నారని, అది మనకు మంచిది కాదు. ఉండొచ్చు, లోపడి ఉండాలి, కానీ బయటకు వచ్చి మనం చెప్తున్నాం బీజేపీ అని, అది మంచిది కాదు. ఒక తెలివితో మనం పనిచేయాలి, ఒక లక్ష్యంతో పనిచేయాలి, లౌక్యంతో మనం పనిచేయాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి, కాంగ్రెస్ పార్టీ ఇది ఒక సెక్యులర్ పార్టీ, కానీ ఇది మతతత్వ పార్టీ కాదు. ఎవరో చెప్పినట్టు ఇది మతతత్వ పార్టీ కాదు. కాంగ్రెస్ పార్టీ అన్నది లౌకికవాద పార్టీ. కాబట్టి మీరు దాన్ని ఆలోచించుకొని కాంగ్రెస్ పార్టీ అనేది మతతత్వ పార్టీ కానే కాదు, ఇది లౌకికవాద పార్టీ. కాబట్టి లౌకికవాదాన్ని మీరందరూ మద్దతుగా ఉంచ లౌకికవాదానికి మీరు మద్దతు తెలుపాలని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తున్నా. రేపు రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయండి. ఈ మనం మన నిజామాబాద్లో పద్మశాలీలకు కావాల్సిన నిధులని సాధించుకుందాం, ఆ విధంగానే ఆ తెలివితో పనిచేద్దామని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తూ మరొక విజ్ఞప్తి కూడా దత్తాత్రి గారు చేసిండ్రు.
ఇక్కడ ఏదైతే మన రింగ్ రోడ్ దగ్గర ఉందో ఆ రింగ్ రోడ్ దగ్గర రింగ్ రోడ్ చౌరస్తాలో మన అందరికీ ఆరాధ్య దైవమైన పద్మశాలి కుల బాంధవ్యుడు మన కొండా లక్ష్మణ్ బాపూజీ గారి విగ్రహం పెడదామన్నారు. తప్పకుండా తనకు గౌరవం దక్కాల్సిందే. ఎందుకంటే కొండా లక్ష్మణ్ బాపూజీ గారు లాంటి వ్యక్తి ఈ రాష్ట్రంలో ఎవరు లేరు. తెలంగాణ కోసం త్యాగం చేసిన వ్యక్తి, నిస్వార్థంగా ఆయన చచ్చే వరకు పనిచేసిన వ్యక్తి, చచ్చే వరకు కూడా తెలంగాణ రాష్ట్రం కోసం పరితపించిన వ్యక్తి. ఎందుకంటే నేను స్వయంగా చూసిన, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నన్ను ఢిల్లీకి పిలిచిండు. అక్కడ చల్లగా చలిలో డిసెంబర్లో ఆయన అక్కడ దీక్ష చేపట్టిండు తెలంగాణ కోసం. తొంభై తొంభై రెండు తొంభై మూడేళ్ళ వయసులో ఆయన దీక్ష చేపట్టిండు తెలంగాణ కోసం. అదే కాదు, పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమంలో మంత్రి వారికి ఆయన ఆయన మంత్రిగా ఉండే ఆ మంత్రి పదవికి రాజీనామా చేసిన తర్వాత ఆయన సచ్చే వరకు కూడా ఏ పదవి చేపట్టలే. అంత నిస్వార్థ పరుడు, అంత నిజాయితీపరుడు. చాలామందిని చూసినాం, ఎంతోమంది నాయకులు తెలంగాణ కోసం పోరాటం చేసిన, తెలంగాణ కోసం బ్లాక్మెయిల్ చేసిండ్రు. ఆ తర్వాత మంత్రి పదవులు పదవులు అనుభవించిండ్రు, అన్ని రకాల పదవులు అనుభవించారు. కానీ ఈయన మాత్రం ఒక మాట మీద నిలబడ్డాడు. ఆ రోజు చెప్పిండు, నేను మంత్రి పదవికి రాజీనామా చేస్తున్నా, తెలంగాణ వచ్చే వరకు ఏ పదవి కూడా ముట్టుకొని అన్నాడు. కానీ దురదృష్టం ఏంటిదంటే ఆయన తెలంగాణ చూడలే, నాకు తెలిసి చూడలేడు, చూడకుండానే బయట తెలంగాణ. చాలా బాధాకరం. సరే, ఏదేమైనప్పటికీ అలాంటి గొప్ప వ్యక్తిని, అలాంటి మహనీయుడిని మనం సత్కరించుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి తప్పకుండా కొండా లక్ష్మణ్ బాపూజీ గారి విగ్రహాన్ని అక్కడ ఏర్పాటు చేస్తామని ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాం. తప్పకుండా మీరంతా కూడా కలెక్టర్ దగ్గరికి వెళ్ళాలి, సుదర్శన్ రెడ్డి దగ్గరికి వెళ్ళండి. మీ కార్యవర్గం అంతా వెళ్ళి కూడా ఇవ్వాలనో రేపు సుదర్శన్ రెడ్డి గారు వస్తే మీరు వేణు నువ్వు తీసుకెళ్ళు, గంగన్న నువ్వు కూడా తీసుకెళ్తే వాళ్ళు తప్పకుండా, నేను సుదర్శన్ రెడ్డి గారితో నేను మాట్లాడతా, మహేష్ కుమార్ గౌడ్ గారితో కూడా మాట్లాడండి, షబీర్ వస్తే షబీర్ అలీ గారికి కూడా చెప్పండి, మాకు విగ్రహం ఆ చౌరస్తాలో ఉండాలని చెప్పేసి మీరు ఖచ్చితంగా మీరు అడగాల. అడిగితే వాళ్ళు తప్పకుండా చేస్తారు, చేపించే బాధ్యత కూడా నేను తీసుకుంటాను. ఈ సందర్భంగా హామీ ఇస్తూ మీరు ఇంత ఘనంగా సత్కరించినందుకు నేను మీకు ఎప్పటికీ రుణపడి ఉంటాను. మీ రుణం తీర్చుకునే విధంగానే నా జీవితాంతం పనిచేస్తానని ఈ సందర్భంగా మీ ఒక్కసారి మరొకసారి హామీ ఇస్తూ సెలవు తీసుకున్నా. జై మార్కండేయ, జై మార్కండేయ.